బ్రిటిష్ వారి మాదిరే గత వైసీపీ హయాంలో ప్రజలను విభజించి పాలించారని డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ విమర్శించారు. 2019 నుంచి 2024 వరకు ఉన్న కాలాన్ని చీకటి సమయంగా ఆయన అభివర్ణించారు. కాకినాడ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సతీమణి అన్నా లెజ్నోవాతో కలిసి పవన్ హాజరయ్యారు. జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. విధుల్లో ఉత్తమ ప్రతిభ చూపిన అధికారులకు పురస్కారాలు అందజేశారు. స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితో కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోందని చెప్పారు.
ఆంధ్రప్రదేశ్కి లా అండ్ ఆర్డర్ చాలా చాలా క్లిష్టమైంది. అలాగే భవిష్యత్తుని పదే పదే ఈ కూటమి ప్రభుత్వం ఒక దశాబ్దన్నర ఎందుకు ఉండాలి అని అంటున్నానంటే, సుస్థిరత ప్రజలకు ఇవ్వాలన్న ఒక ఉద్దేశం తప్ప పదవుల్లో కూర్చొని దీన్ని ఎంజాయ్ చేయాలి లేదంటే దీన్ని ఆస్వాదించాలన్న అది ఎవరి కాంక్ష ఎవరికి లేదు. ప్రతిపక్ష నాయకులను చూస్తూనే ఉన్నారు, జాతీయ స్థాయి ప్రతిపక్ష నాయకుల నుంచి. ఓడిపోతేనేమో సడన్గా ఓట్ చోరీ అంటారు వాళ్ళు. వాళ్ళు గెలిచినప్పుడేమో ఓట్ చోరీలు కనిపించవు వాళ్ళకి. గత ప్రభుత్వంలో కూడా చూసాం, 2019లో వాళ్ళు గెలిచినప్పుడు మేము ఎక్కడా మాట అనలా, ప్రజలు తీర్పు ఇచ్చారు, దాన్ని గౌరవించాం. 2024లో 164 కూటమి ప్రభుత్వానికి ఇస్తే సడన్గా వారికి ఏమనిపించిందంటే ఇది ఓట్ల గురించి మన ఓటింగ్ మెషిన్లో తప్పు అంటాం. మనం దాంట్లో అంతర్జాతీయ కుట్రలో భాగంగా చూడాలి ఇదంతా.